ఇంట్లో ఈజీగా పావ్ భాజీ ఎట్లా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక చెంచాడు Butter, ఒక చెంచా నూనె వేసుకొని రెండు మంచిగా వేడిగా అయినాక కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై చేసి సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అవి ఒకసారి మంచిగా కలిపి దాంట్లో కొంచెం దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ ముద్ద, ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు, కొన్ని క్యారెట్ ముక్కలు, ఒక 4-5 beetroot ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొన్ని Capsicum ముక్కలు, ఇవన్నీ మంచిగా కలుపుకొని దీనికి తగినంత కారం, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక చెంచాడు Pav Bhaji Masala వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్లు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా ఈ రకంగా వచ్చేంత వరకు మంచిగా మెదుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం Butter వేసుకొని పొయ్యి ఆఫ్ చేసుకుంటే పావ్ భాజీ రెడీ. ఎటువంటి కలర్ వాడకుండా ఈ కలర్ రావాలంటే ఒక 4 beetroot ముక్కలు వేసుకోవాలి. మీరు కూడా ఈ రకంగా చేసుకొని ట్రై చేయండి.